Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ మార్కెట్ వచ్చేసి early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి మార్కెట్లో ధరలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియో అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి సో what the video. ఎంత అయ్యన్నా ఇవి? లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. One lakh forty five thousand. Guarantee పని పని కట్టి ఇస్తారట. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? ఒకటి ఇరవై ఆరు, ఒకటి ఇరవై ఎనిమిది వరకు అడిగిపోతున్నారట. మీరే అడుగున్నారు? ఒకటి ముప్పై దాటితే ఇస్తారట. ఫిబ్రవరికి చెందిన అయ్యాను ఇవి. రెండు ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయంట. షేర్ చేసిండ్రు. నెంబర్ చెప్పు ఒకసారి, నెంబర్ చెప్పు. Double nine five one zero five double zero two four. ఒకటే జత ఉందా? వీళ్ళదే కోడే కూడా ఉంది. ఇది ఇది ఎన్ని పళ్ళు ఉంటుంది? ఆరు పళ్ళ కోడేనంట. ఎటు సైడ్ పోతుంది ఇది? రెండు వైపులా, రెండు వంకలు ఎటు సైడ్ కట్టినా పోతుంది అంట. ఆరు పళ్ళ కోడే ఫ్రెండ్స్ ఇది. ఇది కూడా వీళ్ళదే, ఎవరికన్నా అవసరం. ఇది ఎంత రేట్ అంటే ఎనభై ఐదు వేలు అయితే రేట్ చెప్తున్నారు దీనికి. మరి ఇది ఫిక్స్డ్ రేట్ ఉండదు, కొద్దిగా అటు ఇటు ఉండొచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు వీళ్ళతో. పెబ్బేరు వీళ్ళది, వనపర్తి జిల్లా. ఏవి నీవే?
ఇవి నాలుగు.
ఈ రెండు జతలా? ఈ జత ఎంత ఉంటుంది వీటికి ఫస్ట్?
ఒకటి ఇరవై చెప్పు. ఒకటి ఇరవై.
ఫ్రెండ్స్, ఇవి బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు, మంచి సీనియర్ ఎద్దులు. ఒకటి ఇరవై చెప్తున్నారు వీళ్ళు. One lakh twenty thousand. మొత్తం రెండు జతలు అయితే పట్టుకొచ్చిండ్రు. అడిగిరే మరి?
ఒకటి పన్నెండు కడతా.
ఒకటి పన్నెండు అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళా?
పదహైదు కదిస్తాను.
ఒకటి పదహైదు అయితే ఇస్తారట ఫ్రెండ్స్. మరి గ్యారంటీ పని?
గ్యారంటీ.
పని అయితే గ్యారంటీ అట. ఇంకో జోడి కూడా ఉంది వీళ్ళదే. ఇదెంత?
ఒకటి యాభై చెప్పు.
ఒకటి యాభై ఐదు చెప్తున్నారు. One lakh fifty five thousand. కడలు వేసినావి?
ఆరు ఉన్నాయి.
ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి, షేర్ వేసిండ్రు. One lakh fifty five. ఇవి ఎంత అడిగినరు?
ముప్పై కడతారు.
ఒకటి ముప్పైకి అడిగేటోళ్ళు అడుగుతున్నారట. మరి మీరే ఆడుకున్నారు ఫ్రెండ్స్. ఇవి ఒకటి నలభై అడుగుతున్నారు, నలభై పైన అయితే ఇస్తారట. One lakh forty thousand అబ్బో. ఏ ఊరు మనది?
అల్లిపురం.
అల్లిపూర్, సీసికుంట మండల్, మహబూబ్ నగర్ జిల్లా. ఏం పేరు?
మాసం.
మాసం. నెంబర్ చెప్పు ఒకసారి. తొమ్మిది ఏడు సున్నా నాలుగు ఎనిమిది మూడు నాలుగు ఏడు సున్నా ఆరు. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే రెండు జతలు ఉన్నాయి, పనులు కట్టుకొని చూసుకోవచ్చు అంటున్నారు వీళ్ళు.
నమస్తే.
గనిలాడుపో ఫ్రెండ్స్, ఇక్కడ తూర్పు ఎద్దులు ఉన్నాయి. కోడెలా ఎద్దులు ఇవి? ఎన్ని పళ్ళలో ఉన్నాయి ఇవి?
నాలుగు నాలుగు
రెండు నాలుగు నాలుగా. ఎట్లా రేట్ ఇప్పుడు ఇవి?
రేటా లక్ష ఐదు చెప్పిన.
లక్ష ఐదు వేలు అయితే రేటు చెప్తున్నారు. పోతాయా పని?
పని గ్యారంటీ ఇట్లే.
పని ఇట్లే పోతాయట, గ్యారంటీ అట. మనదే ఊరు?
మాది అక్కడ పెబ్బేరు దగ్గర మల్లాయిపల్లి.
మల్లాయపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు?
బాలరెడ్డి.
బాలరెడ్డి. మరి రేట్ ఎంత అంటే?
లక్ష ఐదు చెప్పిన, ఎనభై ఐదు వేలు అడుగుతుండరు, తొంభై రెండు అయితే ఇస్తాను.
లక్ష ఐదు చెప్తే అడిగిరు ఎవరన్నా? ఎనభై ఐదు ఎనభై ఐదు వేలు అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. ఫైనల్గా నైంటీ టూ థౌజండ్ అయితే ఇస్తారట. నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు, సేల్ కాకుండా. ఫ్రెండ్స్ ఈడ కూడా ఎవరు మంచి ఎద్దులు ఉన్నాయి, ఈయన రేట్ అడుగుదాం మళ్ళా. ఎట్లా రేట్ ఇవి? ఏ నేను కొట్టి ఎప్పుడు కొట్టినా? నేను కొడితే నాకు తెలియదా? ఫ్రెండ్స్ వన్ లాక్ ఎయిటీ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష ఎనభై వేలు. వేసినా కడపళ్ళు ఇవి? ఇంకా ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయట. షేర్ వేసిండ్రా? ఆరు పళ్ళు ఉన్నాయట, షేర్ వేసిందట. మళ్ళీ అడిగిరు ఎవరైనా? ఒకటి ముప్పై అడిగిపోతున్నారు. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటాం. ఒకటి అరవై అయితే ఇస్తావు. బావ తేపానే. యా ఊరు మనది?
ఊరే ఊరు.
ఏ ఈ ఊరే? ఇంతకుముందు ఏరే చెప్పినట్లు దేవరకద్రనే. వీళ్ళది దేవరకద్ర లోకల్ అట, మహబూబ్ నగర్ జిల్లా. ఏం పేరు నీ పేరు? కృష్ణాయన అంట. నెంబర్ చెప్పు ఒకసారి. చెప్పనీకి రాదా? నెంబర్ అయితే చెప్పనీకి రాదట. ఫ్రెండ్స్ ఈడ కూడా ఎవరు ఎద్దులు ఉన్నాయి, వీటి రేట్ ఏందో చూద్దాం మళ్ళా. వ్యాపారం అయితే నడుస్తున్నట్లుంది వీళ్ళది. ఎట్లా రేట్ ఇవి? లక్ష యాభై వేలు చెప్తున్నారు, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్. యా ఊరు మనది? బుసిరెడ్డిపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. అడిగిరు ఎవరన్నా? అడుగుతున్నట్టున్నారు వాళ్ళు. ఎంత అడుగుతున్నారు? ఒకటి ముప్పై వరకు అడిగిపోతున్నారు. మరి మీరే ఆడుకున్నారు? ఒకటి నలభై ఐదు అయితే ఇస్తారు. ఏం పేరు నీ పేరు? రామకృష్ణ. నెంబర్ చెప్పు సార్ నీదే. Nine one double seven nine six three one five five three అంట. ఫ్రెండ్స్ ఎవరికన్నా అవసరం అయితే పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? రెండు ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి. ఒట్ట కొట్టినట్లున్నారు మొత్తం మీద అయితే. ఎవరికన్నా అవసరం అయితే ఈయనను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు, సేల్ కాకుండా.
గీడ కూడా కోడే ఉంది. ఎవరిది కోడే బ్రదర్? ఏ ఆంజనేయులు?
సావన్పల్లి ఆంజనేయులు.
సామన్పల్లి ఆంజనేయులా? ఎట్లా నీకు తెలుసా రేటు? ఇట్లా డెబ్బై ఐదు వేలు చెప్పిండు.
డెబ్బై చెప్పిండు.
ఎన్ని పళ్ళు ఉంటుంది? నాలుగు పళ్ళ కోడేనంట. డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. మక్తల్ మండల్ సామన్పల్లి వాళ్ళదంట. ఏ సైడ్ పోతుంది పని ఇట్లా? రైట్ సైడ్ పోతుందట. ఏం పేరు? ఆంజనేయులా? నెంబర్ చెప్పు సార్ నేను.
ఏం రేట్?
ఫ్రెండ్స్ ఇలా number seven zero one three double five zero two eight zero. ఎవరికైనా కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. ఎట్లా రేటు ఈ కోడెలు? లక్ష పది. ఎన్నెన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఇది లెఫ్ట్ది రెండు పళ్ళట, రైట్ సైడ్ ఏమో నాలుగు పళ్ళ కోడేనంట. ఏ ఊరు మనది? అమరచింత మండల, ఆత్మకూరు మండల? అమరచింత మండల్, సింగంపేట, వనపర్తి జిల్లా. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? ఎనభై ఏడు వేలు అడిగిపోతున్నారట. మరి మీరే ఆడుకున్నారు? తొంభై ఐదు వేలు అయితే ఇస్తారు. పని పోతాయా బాగానే? ఏం పేరు నీ పేరు? మహేష్ గౌడ్. నెంబర్ చెప్పు సార్ నీది. Nine triple six three five nine zero three one. Funds ఎవరికన్నా అవసరం అయితే ఇది నాలుగు పళ్ళ, ఇది రెండు అవతలది నాలుగు పళ్ళు. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ ఎవరు రైతులు కోడెలు పట్టుకొచ్చిండ్రు, యా ఊరు నుంచి వచ్చిండ్రు, ఏం కథ అడుగుదాం మళ్ళా. ఎట్లా ఇవి? ఒకటి నలభై చెప్తున్నారు friends, one lakh forty thousand. ఏం చిన్న కోడెలకు అంత రేటు చెప్తున్నారు? ఇంకా రెండు రెండు పళ్ళు ఉన్నాయంట ఫ్రెండ్స్. చిన్న ఉన్నాయంటే రెండు పళ్ళే ఉన్నాయంటున్నారు. పోతున్నాయా పని మళ్ళా? రెండు దిక్కులు పోతాయా? ఏ ఊరు మనది? ఎలిగండ్ల, మరికల్ మండల. మరికల్ మండల్ ఎలిగండ్ల నుంచి అయితే వచ్చిండ్రు ఇల్లు. నారాయణపేట జిల్లా. లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగిపోతున్నారు? ఒకటి పది వరకు అడిగిపోతున్నారట. మీరే ఆడుకున్నారు మళ్ళా? ఒకటి ముప్పై అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? శాంత్ పాషన్ అంట ఫ్రెండ్స్ రైతు పేరు అయితే. నెంబర్ చెప్పు సార్ నీది.
Nine three nine double two double two double four nine one zero nine one zero.
Nine three nine double two double four nine one zero. Friends మీకు ఎవరికైనా అవసరం అనుకుంటే రెండు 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 పళ్ళ మీద ఉన్నాయంట. రెండింటిని ఏ సైడ్ కట్టినా పోతాయంట. మీరు అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమంటున్నారు. నచ్చితే గడేం కట్టుకున్నాకనే పైసలు ఏమంటున్నాడు మరి చాంద్ పాష అయితే. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడు.
ఎద్దులు అంతా ఎటువంటి వచ్చే తెలియదు.
నీవే ఎద్దులకు పేరుకుంటే ఎట్లా ఎట్లా?
లక్ష నలభై చెప్పిన.
లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు. జర పక్క జర. One lakh forty thousand. Yeah ఊరు మనది?
ఇతను
చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడిగిరి లక్ష ఇరవై అడిగిరి,
ఎంత అడిగారు? లక్ష ఇరవై వేలు అడిగాను. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
లక్ష ముప్పై ఐదు ఇస్తా.
లక్ష లక్ష ముప్పై ఐదు ఇస్తావు.
ముప్పై
బాగోతా పని?
మంచిగా గ్యారంటీ.
గ్యారంటీ? పని పోకుంటే వాపస్.
ఓపాస్ వాళ్ళ గాడి పాడ కూడా ఇస్తా.
ఏం పేరు నీ పేరు?
వాళ్ళ గాడి పాడ
ఏం పేరు నీ పేరు?
అంజానా
అంజాన్న. నెంబర్ చెప్పు సార్ అయితే.
తొమ్మిది ఐదు తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు
నాలుగు రెండు సున్నా ఆరు ఏడు
నాలుగు రెండు సున్నా ఆరు ఏడు. ఫ్రెండ్స్ ఎవరికన్నా అవసరం అయితే వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు. ఎప్పుడో రెండు మూడు జతలు ఉంటాయి. ఒకటే జత పట్టుకొచ్చినా అది కూడా ఉందా?
మూడు రెండు అమ్మితి
రెండు అమ్మిండంట ఆల్రెడీ. ఇది ఎక్కడ పోతుంది?
పొల్పల ఫుల్ గ్యారంటీ, అది ఫుల్ గ్యారంటీ.
ఒల్పల సైడ్. దానికి ఎంత ఉంటుంది? ఫుల్ క్యారెట్ అంటే ఎక్కడ పోతుంది?
ఎనిమిది రోజులకి ఒక పైసలు అమ్మ చేయి పక్క.
ఎనిమిది రోజులకు ఇచ్చినా సరే పైసలు. రైట్ సైడ్ పోతుందట, కుడి పక్క. ఎంత ఉంటుంది దానికి రేటు?
అరవై ఎనిమిది అరవై ఎనిమిది అయితే ఇస్తా.
అరవై ఎనిమిది వేలు అయితే ఇస్తావు, ఇచ్చే రేటే.
ఇచ్చే రేటు డెబ్బై ఐదు చెప్పుడా.
నెంబర్ ఉంది కదా, అదే నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
అదే నేను
ఫండ్స్ ఈడ కూడా ఎవరు మంచి కోడలు ఉన్నాయి, వీటి రేట్ ఏందో చూద్దాం మరి. ఏం రేటు ఉంటాయి ఇవి? రెండు లక్షలు. ఏ ఊరు మనది?
మక్తల్.
భూత్పూర్, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. వేసిన కడపలో?
అన్న పూర్ణ ఫార్మ్స్ అన్న.
పూర్ణ ఫార్మ్స్. ఆర్ఆర్ పళ్ళల్లో ఉన్నాయంట ఫ్రెండ్స్ కోడలు అయితే.
పూర్ణ ఫార్మ్స్ బయటకులా.
ఏం పేరు నీ పేరు? నరేష్.
హరీష్ హరీష్
హరీష్. ఆహా, బాగోతా పని?
పని జబర్దస్త్ పోతా నీకు.
పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట.
పొద్దున్న సాయంత్రం వరకు కొట్టుకో, నిలబడి కొడితే.
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నిలబడి కొట్టిన పోతాయట. అవసరం అయితే పని కూడా కట్టుకొని చూసుకోమంటున్నారు. అడిగిపోయారు ఎవరైనా మళ్ళా?
ఒకటి అరవై అడిగి ఒక ఒకటి డెబ్బై ఎనిమిది అడిగిండ్రు.
ఎంత అడిగారు? ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్ అయితే అడిగిపోయినరట. మీరే ఆడుకున్నారు మళ్ళా? ఒకటి ఎనభై కాడికి అయితే ఇస్తారట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమంటున్నారు.
నంబర్ ఎప్పుడు అనేది
నెంబర్ చెప్పు. Six three zero one nine seven six four
seven one.
seven one.
Telugu చెప్తారులే, మనకేం తెలియదు.
ఏ చెప్తాలే ఫ్రెండ్స్, ఎవరికన్నా అవసరం అయితే ఇంకా ఒట్టగొట్టలేరు, నచ్చితే గిన పని కట్టుకొని చూసుకోమంటున్నాడు. కాంటాక్ట్ చేయొచ్చు ఇతన్ని. ఎంత ఉంటాయి హైట్ ఇవి తెలుసా?
తెలియదు మాకు ఐడి తెలియదా? యాభై యాభై ఎనిమిది యాభై తొమ్మిది ఉంటాయి.
ఉండొచ్చు యాభై ఎనిమిది వరకు ఉండొచ్చు ఫ్రెండ్స్. మరి సైజ్ అయితే fifty eight to fifty eight and half ఉండొచ్చు. నచ్చితే గిన పని కట్టుకొని చూసుకోమంటున్నారు. పొడుచుకంత అనుకో ఉందా ఏమన్నా?
ఏం లేదు.
పొడుచుకంత అనుకో ఏం లేదంట.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. మార్కెట్ అయితే ఈ వారం హెవీగా ఉంది, రద్దీగా ఉంది. ఖరీఫ్ సీజన్ దగ్గర వస్తుంది, మరి ఋతుపవనాలు కూడా దగ్గర వస్తున్నాయి కాబట్టి రైతులు అయితే మార్కెట్లో కిక్కిరిసిపోతున్నారు. రైతులకు కావాల్సిన సామాన్లు కూడా తీసుకుంటున్నారు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.